హలో అండి, నమస్తే. kallpana vantasalaకు స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గుమ్మడికాయతో గుమగుమలాడే దప్పళం. చాలా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వేడి వేడి అన్నంలో ఇలా gummadikaya dappalam వేసుకొని ముద్ద ముద్దకి ఒక ముక్క పెట్టుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి ముందుగా ఒక చిన్న గుమ్మడికాయని తీసుకొని ఈ విధంగా పెద్ద ముక్కలు ఉండేటట్టు కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి కానీ కూరసట్టు కానీ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక గెరిట్ నూనె వేసి కాగిన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాస్త ఇంగువ ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కాసేపు మూత పెట్టామంటే ఉల్లిపాయలు కాస్త మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఒక్కసారి మనం దీన్ని కలుపుకొని ఇందులో గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ సైజులో ముక్కలు ఉండేటట్టు గుమ్మడికాయను కట్ చేసుకున్నాం కదా, ఆ గుమ్మడికాయ ముక్కలు ఇందులో వేసేసుకొని ఇందులో అర టీ స్పూను పసుపు, కాస్త కల్లుప్పు వేసేసుకొని మనం దీన్నంతా ఒకసారి కలుపుకోవాలి. ముక్కలకంతా ఉప్పు పసుపు బాగా పట్టే విధంగా, పోపులో కలిసే విధంగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం మనం ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఉప్పు పసుపులో మగ్గనివ్వాలి. సో మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు దీన్ని అలాగే వదిలేద్దాం. చక్కగా గుమ్మడికాయలు మగ్గుతాయి. చూసారు కదా, మగ్గాయి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులో తగిన కారం, నాకు ఇక్కడ రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి ఒకటిన్నర స్పూను వేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. కారం పొడి ధనియాల పొడి కూడా అంతా బాగా కలిసిపోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఒక అర నిమిషం వేయించుకున్న తర్వాత చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకొని ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టుకున్నాను. అందులో నుండి చింతపండు రసం తీసి ఈ టైంలో మనం ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలపాలి. ఆ మిగిలిన చింతపండు గుజ్జులో మరి కాస్త నీళ్లు పోసుకొని దాన్ని కూడా బాగా పిసికేసి ఇందులో గుమ్మడికాయ ముక్కలు మునిగేంత వరకు మనం చింతపండు నీళ్ళని పోసుకోవాలి. చింతపండులో నుండి తీసిన రసం పోసేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ కూడా కొద్దిగా పోసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు మునిగేంత వరకు మనం నీళ్ళని వేసుకున్న తర్వాత మరి కాస్త సేపు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు గుమ్మడికాయ ముక్కలు పూర్తిగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం గెరిటతో కలిపేసుకోవాలి.
ఇంకా కాస్త నీళ్లు ఉన్నాయండి. మరో అర నిమిషం పాటు మనం ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఉడికించుకొని కాస్త చిక్కపడేంత వరకు మళ్ళీ మూత పెట్టేసి ఒక అర నిమిషం ఉడికించుకుందాం. ఈలోగా మనం రెండు స్పూన్లు బియ్యం పిండి తీసుకొని ఒక కప్పులో వేసుకొని దీనిలో తగిన నీళ్లు వేసుకొని దీన్ని మనం కలిపి పెట్టుకోవాలి. నేను తీసుకున్న గుమ్మడికాయ ముక్కలకు గాను రెండు స్పూన్లు బియ్యం పిండి సరిపోతుంది. మీరు కూర ఎంత చేసుకుంటారనే దాన్ని బట్టి మీరు బియ్యం పిండి అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు బియ్యం పిండి తీసుకొని కొద్దిగా నీళ్లు వేసేసి గరిటె జారుగా ఈ పిండిని కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము. గుమ్మడికాయ ముక్కలు ఉడికిపోయాయి. అలాగే కూర కూడా ఈ విధంగా చిక్కబడి ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఇందులో కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేసుకొని ఏది తక్కువైతే కూడా ఈ టైంలో వేసుకోవాలి. నేను వేసుకున్న ఉప్పు కాస్త తక్కువైందండి, అందుకని నేను కొద్దిగా ఉప్పు అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి కలిపేసి తర్వాత చివరిలో మనం బియ్యం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పిండి నీళ్ళని కూడా ఈ టైంలో వేసేసుకోవాలి. చివరిలో వేసుకోవాలండి దీన్ని. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అంతా కలుపుకొని సన్న మంట మీద అర నిమిషం అలాగే వదిలేసామంటే మనకి గుమగుమలాడే gummadikaya dappalam రెడీ అయిపోతుంది. చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఖచ్చితంగా మనకు కానీ మన పిల్లలకు కానీ మనం తినే భోజనంలో గుమ్మడికాయ ముక్కలు అనేది కలుపుకున్నామంటే చాలా చాలా ఆరోగ్యంగా ఉంటాం. అంతే అండి. అర నిమిషం తర్వాత మూత తీసి చూసామంటే మనకి గుమగుమలాడే gummadikaya dappalam రెడీ అయిపోయింది. ఇంకెందుకండి ఆలస్యం, వేడివేడిగా వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందండి. ప్లేట్లోకి వేడివేడి అన్నం పెట్టుకుందాం. మనం తయారు చేసుకున్న గుమ్మడికాయ ముక్కలతో gummadikaya dappalam వేసుకుందాం. ఇంకా కలుపుకొని వేడివేడిగా ముద్ద ముద్దకి ఒక ముక్క పెట్టుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందండి. మరి నేను చేసిన ఈ gummadikaya dappalam మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన వంటశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మన ఛానల్లో మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.